ambajipetamarriageband. ఈ cinema ట్రైలర్ చూసి నేను ఏమనుకున్నానంటే, ఈ cinema ఎట్లుంటుందని అనుకున్నానంటే, ఒక సిస్టర్ అండ్ బ్రదర్ సెంటిమెంట్ ఉంటుందేమో, లేకపోతే ఒక marriageband లైఫ్ స్టోరీ ఉంటుందేమో అనేసి అనుకుని పోతే, dushyanthkatikaneni భయ్య అసలు ఈ cinema డైరెక్షన్ ఎక్సలెంట్ చేసిన, ఎక్సలెంట్ స్క్రీన్ ప్లే. అయితే దీంట్లో నాకు ఒక 3 కొత్త పాయింట్స్ కనిపించినాయి. అవేంటంటే, ఒక different love story, respect earn చేసుకోవాలి ఎట్లా, ఈ క్యాస్ట్ ఫీలింగ్స్ వీటితోని కాదు మనకు రెస్పెక్ట్ ఇచ్చేది, మనది మనం ఓన్ ఎర్న్ చేసుకుంటే ఇచ్చేది రెస్పెక్ట్ అన్నది ఇలా చూపించాలని అనుకోవడానికి ట్రై చేస్తారు. అది చాలా బాగా వర్కౌట్ అయింది, excellent screen play. Third point ఏంటంటే, విలన్కి శిక్ష చేస్తారు. రెగ్యులర్ సినిమాలలో ఎట్లనంటే విలన్స్ని చంపేస్తారు, కానీ ఈ సినిమాలో ఏంటంటే ఒక డిఫరెంట్ పనిష్మెంట్ ఇస్తారు. అదేందో మీరు సినిమాకి వెళ్ళినాక చూడండి, అది మీరు మస్తు ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ బిఫోర్ ఇంటర్వెల్ సీను చాలా ఎమోషనల్ అనిపిస్తుంది. అరే ఏంటి ఇట్లా చేస్తుండ్రేంది, what next ఏం ఉండబోతుంది అని అనుకునే లోపే అసలు ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత ఒక సీన్ ఉంటుంది భయ్యా, అస్సలు వా వా. అసలు ఇది marriageband అనగానే అసలు ఫుల్ ఇట్లా ధూమ్ధామ్ ఉంటుందని మేము మాస్ థియేటర్లో పోయి చూసినాం. అసలు ఆడియన్స్ ఆ ఇంటర్వెల్ తర్వాత వచ్చిన సీను పోలీస్ స్టేషన్లా హీరో సిస్టర్ sharanya గారు యాక్ట్ చేసిండ్రు యాజ్ ఏ పద్మ క్యారెక్టర్. అసలు ఎంత బాగా చేసిందంటే ఆ ఒక్క సీన్కి బాగా నేనైతే ఇట్లా క్లాప్ కొట్టుకుంటే ఉన్నా, అంత బాగుంది సీన్, ఎక్సలెంట్ ఉంది. మీరైతే వా అని మస్తు ఎంజాయ్ చేస్తారు. అట్లా ఉండాలనిపిస్తుంది నాకు ప్రతి ఒక్క అమ్మాయి, అంత డేర్ అంత గట్స్ అట్లా ఉండాలనిపిస్తుంది. మీరు కూడా అట్లే ఉండాలి. Cinema చూసిరండి తెలుస్తుంది మీకే ఎట్లుండాలి. సో హీరోయిన్ లవ్ లెటర్ ఇవ్వడానికి వచ్చినప్పుడు హీరో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఒక సాంగ్, ఒక బ్యాండ్ వేస్తారు. ఆ బ్యాండ్ వేసినప్పుడు కూడా థియేటర్లు అసలు మారు మోగిపోయినాయి, మస్తు ఎంజాయ్ చేశారు. నేనైతే అది ఓల్డ్ సాంగ్, నేనైతే సాంగ్ ఏమంటే కనిపెట్టినా, మీరు కనిపెడతారో లేదో కింద కామెంట్లో చేయండి. ప్యూర్ లేడీ ఓరియంటెడ్ cinema లాగా అనిపించింది నాకు. Because అసలు ఆమె అసలు sharanya అని పద్మ వాళ్ళ హీరో సిస్టర్ క్యారెక్టర్ చేసింది, అసలు జీవించేసింది భయ్ ఆ క్యారెక్టర్లో. ఆమె cinema మొత్తం ఆమెనే కనిపిస్తుంది మీకు, ఈ లవ్ స్టోరీ కనిపించదు, ఇదేది కనిపించదు, మొత్తం ఆమె ఆ పద్మ క్యారెక్టర్ ఇట్లా అయిపోయింది. ఆమె ఫ్యూచర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. హీరో హీరోయిన్ మధ్య ఉన్న లవ్ స్టోరీ కంటే వీళ్ళ మధ్య ఉన్న తను ఇంప్రెస్ చేసేది విధానం చాలా క్యూట్ అనిపిస్తుంది. అంటే ఒక cinema మొత్తంలో డైరెక్టర్ది చాలా పెద్ద క్రెడిట్ ఇవ్వచ్చు, ఎందుకంటే అంత బాగా చూపించిండు, అంత బాగా స్క్రీన్ ప్లే, ఆ మ్యూజిక్ సాంగ్ సెలెక్ట్ చేయడం కానీ ప్రతి ఒక్క సాంగ్ చాలా బాగుంటుంది. మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మధ్య మధ్యలో కొన్ని ఓల్డ్ సాంగ్స్ కూడా ప్లే చేస్తారు, అంటే ఆ బ్యాండ్ ఇస్తారు, అది కూడా ఎక్సలెంట్ అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే అసలు ఎట్లా ప్లాన్ చేసిండ్రంటే వీళ్ళు ఎంతమంది ఫ్యాన్స్ని అట్రాక్ట్ చేశారంటే, అల్లు అర్జున్ ఫ్యాన్స్ని అట్రాక్ట్ చేస్తారు, మురారి డైలాగ్ చెప్పి మహేష్ బాబు ఫ్యాన్స్ని అట్రాక్ట్ చేస్తారు, అట్లనే ఉదయ్ కిరణ్ ఫ్యాన్స్ని పాట పాడి, అట్లనే చిరంజీవి గారి ఫ్యాన్స్ని, ఇట్లా అందరు ఫ్యాన్స్ వచ్చి ఎంజాయ్ చేసేటట్టు ఈ movie అయితే డైరెక్షన్ చేసిండ్రు. చాలా బాగుంటుంది, అందరూ ఎంజాయ్ చేస్తారు, అందరు ఫ్యాన్స్ ఎంజాయ్ చేసే cinema ఇది ambajipetamarriageband. పక్కా వన్ టైం వాచ్ అయితే చెప్తాను నేను, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ cinema మొత్తంలో నాకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండే అమ్మాయి అయినా, లేక ఫ్యామిలీ అయినా, లేకపోతే ఒక కామన్ గర్ల్ అయినా ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి, ఎంత డేర్గా ఉండాలి, ఎంత స్ట్రాంగ్ ఉండాలి అనేది మాత్రం అసలు ఎక్సలెంట్ చూపిస్తారు. మీరు cinema చూడండి, నేను మొత్తం చెప్పాను. మీరు cinema చూస్తే అమ్మాయిలంటే ఇలా ఉండాలి అనిపించేలా ఉంది. కొన్ని కొన్నిసార్లు చూస్తుంటే చూస్తుంటే హీరోయిన్ పక్కన ఒక ఫ్రెండ్ ఉంటుంది. తర్వాత తెలిసింది వాళ్ళ అమ్మ చెప్తుంది, హీరోయిన్ వాళ్ళ హీరో వాళ్ళ అమ్మ చెప్తుంది నీ మరదలు రా అని. ఆమె ఇంకా క్యూట్ అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు ఈ హీరోయిన్ పక్కన. ఆ మిగిలిన ఫ్రెండ్స్ కంటే ఆ పక్కన ఉన్న ఫ్రెండ్ ఉంటుంది కదా, ఆమె కొంచెం క్యూట్ అనిపిస్తుంది నాకు. మీకు కూడా అట్లే అనిపిస్తుందో లేదో నాకు తెలియదు, మీరు cinema చూసి వచ్చి చెప్పండి, ఓకేనా? కొన్ని కొన్ని డైలాగ్స్ అసలు వాహ్ అనిపిస్తుంది, ఎక్సలెంట్ రాసిండ్రు డైలాగ్స్ కూడా. సాంగ్స్, ఆ బీజిఎం ప్రతిదీ కనెక్ట్ అయిపోతుంది. కొందరు ఏమంటున్నారంటే ఓ దసరా, లేకపోతే ఇంకో రంగస్థలము, లేకపోతే ఇంకో ఉప్పెన, ఇవన్నీ కాదండి. ఇది ఒక కంప్లీట్ డిఫరెంట్ ఒక కొత్త పాయింట్తోని దుష్యంత్ గారు తీసిన cinema ఇది. చాలా బాగుంది, మీరు అందరు ఎంజాయ్ చేస్తారు. నెగిటివ్ పాయింట్స్ చెప్పాలని అంటే ఆమె ఇట్లా స్ట్రైక్ చేస్తున్నప్పుడు అది కొంచెం లాగ్ అనిపిస్తుంది. ఇంకోటి ఆ హీరో హీరోయిన్ మధ్యలో కొంచెం ఇంకొంచెం లవ్ ప్యూర్గా చూపిస్తే బాగుండు అని నాకు అనిపించింది. ఈ టూ థింగ్సే, అదర్వైజ్ cinema మొత్తం అసలు ఎక్సలెంట్. సో ఇది ambajipetamarriageband cinema. ఒక్కసారి అయితే పక్కా చూడొచ్చు, ఫ్యామిలీ అందరినీ తీసుకొని పోయి చూడొచ్చు, మస్తు ఎంజాయ్ చేస్తారు. చలో రైట్, ఉంటా మరి.